ఎంతటి వారైనా వదలం అంటూ కూడా స్పష్టంగా తెలుస్తుంది. చెరువులను ఆక్రమించినటువంటి వారిని భరతం పడతాం, ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉన్నా పట్టించుకోం, Cm Revanth Reddy హెచ్చరిక. భగవద్గీత స్ఫూర్తి అంటూ వెల్లడి. హరే కృష్ణ హెరిటేజ్ టవర్ గర్భ గృహంలో నిర్మించే ఆలయాలకు అనంతశేష స్థాపన అంటూ కూడా చెప్పుకోవచ్చు. కృష్ణా గోదావరి నదులు ఎండిపోయి నగరానికి దాహార్తి జంట జలాశయాలు తీర్చాయి. వాటిని కొందరు శ్రీమంతులు ఫామ్ హౌస్లు నిర్మించుకున్నారు. విలాసవంతమైనటువంటి జీవితాల కోసం నిర్మించినటువంటి ఫామ్ హౌస్ల డ్రైనేజీ నీటిని గండిపేట, హిమాయత్ సాగర్లో కలిపి ఆ ఆక్రమణదారుల అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఆ నీటిని నగర ప్రజలు తాగాల్సి వస్తే నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్టు. అందుకే ఒత్తిడి వచ్చినా నా మిత్రులకు ఫామ్ హౌస్లు ఉన్నా ఏవి వదలకుండా హైడ్రా ఏర్పాటు చేసి ఆక్రమణలను తొలగిస్తున్నామంటూ కూడా Cm Revanth Reddy చెప్పినటువంటి వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. కోకాపేటలో హరే కృష్ణ హెరిటేజ్ టవర్ గర్భగృహంలో అనంతశేష స్థాపన కృతువులో Cm Revanth Reddy, చిత్రంలో మంత్రులు శ్రీధర్బాబు, సత్య గౌర చంద్రదాస్, అట్లాగే మధు పండిత్ దాస్ తదితరులు అంటూ కూడా అక్కడ చూసుకోవచ్చు చిత్రం. మరోవైపు చెరువుల్లో విలాసవంతమైనటువంటి ఫామ్ హౌస్ నిర్మించుకున్నటువంటి వారిలో సమాజాన్ని, ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగే స్థానాల్లో చాలామంది ఉన్నారని, ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములై ఉండొచ్చని, అయినా పట్టించుకోకుండా ఆక్రమణదారులు భరతం పడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఇది రాజకీయాల కోసమే, రాజకీయ నాయకులను దృష్టిలో ఉంచుకొని చేపడుతున్నటువంటి కార్యక్రమం కాదని స్పష్టం చేశారు. అంటే సరస్సులు, నదులు, చెరువులు భవిష్యత్ తరాలకు వారసత్వంగా అందించే సంపద అని, వాటిని విధ్వంసం చేస్తే మనపై ప్రకృతి కక్ష కడుతుందని చెప్పారు. ప్రకృతి ప్రకోపిస్తే పరిణామాలు ఎలా ఉంటాయో చెన్నై, ఉత్తరాఖండ్, వయనాడులో చూశామని గుర్తు చేశారు. సో హైదరాబాద్ కోకాపేటలో హరే కృష్ణ మూమెంట్ ఆధ్వర్యంలో 430 అడుగుల హరే కృష్ణ హెరిటేజ్ టవర్ గర్భ గృహంలో నిర్మించనున్నటువంటి రాధాకృష్ణ ప్రధానాలయం, అట్లాగే శ్రీ సీతారామ గౌరవ నీతాయి శ్రీనివాస గోవింద ఆలయాలకు అనంతశేష స్థాపన ముఖ్యమంత్రి నిర్వహించారు. హోమం పూర్ణాహుతిలో పాల్గొన్నారు. హెరిటేజ్ టవర్ శిలాఫలకం 3D నమూనాను ఆవిష్కరించారు. టవర్ నిర్మాణానికి ఆర్థిక సాయం అందించినటువంటి దాతలను సన్మానించారు. గోదా కళ్యాణంలో పాల్గొని శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం సీఎం మాట్లాడారు. సో ఆయన ఏం చెప్పారంటే నగరానికి చెరువులే ఆకర్షణ అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు ఇప్పటివరకు నిర్మాణాలు కనుక హైడ్రా తీసుకున్నటువంటి చర్యల మీద కనుక మాట్లాడుకుంటే 166 నిర్మాణాలపై హైడ్రా బుల్డోజర్ అంటూ కూడా 18 చోట్ల చెరువులు, పార్కు స్థలాలను ఆక్రమణ నేలమట్టం, వాటి విస్తీర్ణం 43.94 ఎకరాలు. అక్రమ నిర్మాణాలను చేపట్టినటువంటి వారిలో ఎంఐఎం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, పలు పార్టీ నాయకులు, ప్రముఖులు అంటూ కూడా ఇక్కడ ప్రధానంగా మేజర్ బ్యానర్ వార్త కనిపిస్తుంది. ఫిర్యాదుల వెల్లవ. హైడ్రా రంగంలో దిగినప్పటి నుంచి కూడా నగరవ్యాప్తంగా చెరువులను ఆక్రమించి చేపట్టినటువంటి నిర్మాణాలపై ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నేతలు ఫిర్యాదులు అందుతున్నాయి. ప్రజాప్రతినిధుల అక్రమ నిర్మాణాలకు సంబంధించినటువంటి డ్రోన్ చిత్రాలను ఎక్స్లో పోస్ట్ చేసి వాటిని సైతం కూల్చాలని హైడ్రాను కోరుతున్నారు. ఇందులో అన్ని రాజకీయ పార్టీ నేతలు నివాసాలు ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. మరి రాజధానిలో చెరువులు, పార్కుల స్థలాలు ఆక్రమించి 18 చోట్ల చేపట్టినటువంటి 166 నిర్మాణాలను కూల్చివేసినట్లుగా హైదరాబాద్ దానికి సంబంధించిన డిజాస్టర్ ప్రభుత్వానికి నివేదిక అందించింది. ఈ మేరకు చెరువులు పూర్తి స్థాయి నీటి మట్టం, FTL buffer జోన్లో నిర్మాణాల కూల్చివేతపై హైడ్రా ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు చేపట్టినటువంటి చర్యలపై సర్కారుకు నివేదిక సమర్పించింది. సినీ నటుడు అక్కినేని నాగార్జున, ఎంఐఎం ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్, అట్లాగే ఎంఐఎం ఎమ్మెల్సీ మిర్జా రహమత్ బేగ్, కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు సోదరుడు పల్లం ఆనంద్, అట్లాగే మంత్రి నియోజకవర్గంలో బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసిన సునీల్ రెడ్డి, అట్లాగే చింతల్ బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావుకు సంబంధించినటువంటి వాళ్ళ కట్టడాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున ఇప్పటివరకు 44 ఎకరాల దగ్గర దగ్గర హైడ్రా ప్రభుత్వానికి ఆస్తులుగా కాపాడినటువంటి పరిస్థితి. బఫర్ జోన్లో ఉన్న ఎక్కడున్నా కూడా ఎవరినైనా వదలమంటూ కూడా సీఎం రంగనాథ్కు రేవంత్ స్వేచ్ఛ చేయడంతో ఇవాళ హైడ్రాకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఇవాళ దూకుడు కొనసాగుతుంది. మరోవైపు ప్రజల నుంచి మద్దతు పెరుగుతోంది, ఫిర్యాదుల వెల్లు వస్తోంది. ఏ పార్టీ నాయకులైనా కూడా వదిలిపెట్టే సమస్య లేదంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. చూడాలి మరి భవిష్యత్తులో కూడా ఇది ఇట్లాగే కంటిన్యూ అయితే మాత్రం ఎక్కడికి దారి తీస్తుంది. కొంత అంటే ఒక లక్ష్యం మంచిదే కావచ్చు, కానీ స్పష్టంగా ఒక పూర్తి స్థాయిలో ఒక మంచి సదుద్దేశంతో ముందుకెళ్తున్నారు. మరి అది ఎన్ని రోజులు కొనసాగుతున్నది ప్రజల్లో కూడా ఉన్నటువంటి చర్చ. కానీ కొనసాగాలని భవిష్యత్ తరాలను ఖచ్చితంగా సేవ్ లేక్స్, సేవ్ సిటీ, అట్లాగే సేవ్ ఫ్యూచర్, ఇదంతా కూడా కొంత నినాదాలు. నిన్న గండిపేటలో ఏకంగా హైడ్రా కోసం మద్దతుగా పెద్ద ఎత్తున ర్యాలీ కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. సో హైడ్రాకి అయితే మాత్రం ప్రజల మద్దతు పెరుగుతుంది. అది ఖచ్చితంగా భవిష్యత్ తరాల కోసం భవిష్యత్తులో కూడా ఇలాగనే కొనసాగాలని కూడా అందరూ కోరుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో హైడ్రా హైపట రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా హర్షం, సర్కారు డెసిషన్పై మెజారిటీ ప్రజల సంతృప్తి, సోషల్ మీడియాలో సీఎంకు అభినందనలు అంటూ కూడా ఇక్కడ ఇంకో మరో కథనం. అట్లాగే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో ప్రభుత్వంపై పొగడ్తలు, అన్ని జిల్లాల్లోనూ హైడ్రాకు ఆహ్వానం, పర్యావరణ పరిరక్షణ కృషి చేయాలంటూ రిక్వెస్టులు, పర్మిషన్లు ఇచ్చినటువంటి ఆఫీసర్లపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా సూచనలు. ఇందాక నేను చెప్పినట్టుగా హైడ్రా అనగానే ప్రస్తుతం ఎవరైతే పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళ ఆఫీసర్లపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ పెరుగుతుంది. ఎందుకంటే హైడ్రాని ఎవరు తప్పుపట్టట్లేదు, హైడ్రా చర్యలు తప్పుపట్టట్లేదు, అందరూ సంతృప్తికరంగా ఉన్నారు, ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే అధికారులపైన మాత్రం చర్యలు తీసుకోవాలని డిమాండ్లు పెరుగుతున్నాయి.